APMDC అనే ఒక సంస్థ మన రాష్ట్రంలో ఉంది. అది ఖనిజాలను వెలికి తీయడంలో దాని యొక్క పాత్ర పోషిస్తూ ప్రభుత్వానికి అండదండగా ఉన్న సంస్థ. అలాంటి సంస్థ ఈరోజు మూతపడే పరిస్థితికి వచ్చింది అని అంటే ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క నిర్వాహకం అనే చెప్పాలి. ఈ సంస్థ భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టి సుమారు 10,000 కోట్ల రూపాయలను ఈ యొక్క బాండ్ల మీద అప్పులుగా తీసుకురావడం అనేది చాలా బాధాకరం. పైగా ప్రైవేటు వ్యక్తులకు నేరుగా రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుండి డబ్బులు డ్రా చేసుకునే ఒక వెసులుబాటు కల్పించడం అనేది రాజ్యాంగ పరంగా కూడా ఆర్టికల్ 293(1), 293(2), 203, 204 ప్రకారం ఇది రాజ్యాంగ విరుద్ధం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి వరకు ప్రైవేటు వ్యక్తులకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద ఎటువంటి హక్కులు లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ఆ హక్కును కూడా కల్పించడం జరిగింది.